హాయ్ మామ, లాస్ట్ టైం కూడా అలాగే క్లాక్ టవర్లో దిగి బోయ కొట్టలేదు, లాస్ట్ దాకా వచ్చి చచ్చిపోయాం. ఈసారి అలాగైనా బోయ కూడా దాని క్లాక్ టవర్లో దిగుతున్నాను. పైన ఒక ఎనిమిది ఉన్నాడు, కింద అరడు ఉన్నాడు, ఫుల్ డ్యామేజ్ అడిగి నేను కొట్టేసాం. పైన ఇందాక నుంచి తెగ తిప్పేస్తున్నాడు మామ. అరే ఎవడు, నేను కొట్టేసాం. లాంగ్ నుంచి పడుతున్నాయి మామ. ఒకసారి బయటకి ఎట్టు, నీ హెడ్ మొత్తం పగిలిపోతే. వీడి నాకు బద్దలు కొట్టేసాడు మామ. ఎవడో మామ పక్కన ఉండి ఫైరింగ్ చేస్తున్నారు. ఏమో చూసుకోగలదా? జోన్లోంచి ఎవడు వస్తున్నాడు మామ, ఆయన కూడా ఫుల్ కిల్ చేస్తాం మామ. వీడు నన్ను జోన్లోంచి అసలు రాను మామ, ఆ వెనకాల ఉన్నవాడు. సార్ తల బయట పెట్టమ్మా. ఇది కూడా ఫుల్ డ్యామేజ్, ఇది కూడా కిల్ చేస్తాం. కింద ఫైట్ అవుతుందామా, లే ఇంకా ముగ్గురు ఉన్నారు. బ్యాగ్లో కూడా ఉన్నాడు, ఈయన కూడా కొట్టేసాం, ఫుల్ కిల్ చేస్తాం. బ్యాగ్లో కూడా బయటకు వచ్చాడు మామ. వీడికి ఎంత కొట్టినా పడతలేదు మామ, ఇందాక నుంచి చాలా కొట్టాను వీడికి. ప్రొడక్షన్ పాయింట్లు వేసుకొని నా కొడుకులు వచ్చేస్తున్నారు గేమ్లోకి. అయిపోయింది మామ, కొట్టేసాడు మామ.